తాడేపల్లి ప్రజా కాపునాడు కార్యాలయంలో తాడేపల్లి ప్రజా కాపునాడు ఆధ్వర్యాన పలువురు డైరెక్టర్లను సన్మానించారు. Kapu corporation director Vinnakota Srinivasarao, Srisailam trust board సభ్యులు శంకరశెట్టి పిచ్చయ్యలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దాసరి కృష్ణ, ఎర్రంశెట్టి అంజిబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఏదైతే మనం ఈ ప్రభుత్వానికి అండదండలతో గతంలో మనం అందరం కలిసి ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకునే విధానంలో మనం అనేక నష్ట కష్టాలు పడ్డాం. అలాగే మన కాపు కులానికి ఈ ప్రభుత్వం కూడా వాళ్ళు ఏదైతే మనకి వాళ్ళు హామీలు ఇచ్చారో హామీలన్నింటినీ మన కులానికి ఆర్థికంగాను విద్యాపరంగాను మన యొక్క భవిష్యత్తు తరాలకి ఉపయోగపడే విధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మనకు అన్ని రకాలుగా అండదండలుగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని నేను గట్టిగా చెబుతా ఉన్నాను. అలాగే మనకి దగ్గరలోనే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు నివాసాలు ఉంటున్నారు. అలాగే యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రులు మనకు దగ్గరలో అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి మన యొక్క కులానికి నిరంతరం వాళ్ళకి అండదండలుగా మనం ఉన్నాం, వెన్నుదన్నుగా కూడా మనం నిలిచాము. ఏదైతే పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతిపక్ష నాయకులకి ఎదురొడ్డి మనం అనేక కష్ట నష్టాలు పడ్డాం, అనేక రకాలుగా మనం నష్టపోయాం. ఈ నష్టాన్ని పూరించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వమై ఉందని నేను గట్టిగా నమ్ముతున్నాను. అలాగే మన యొక్క లైఫ్ టైం 50 years చేరుకున్నాం మనం. మన భవిష్యత్తు తరాలకి ఈ ప్రభుత్వాలు పూర్తిగా అన్ని రకాలుగా మనకు ఉపయోగపడాలని కోరుకుంటూ.
విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి మరి ఆదేశానుసారం మరి నన్ను కాపు కార్పొరేషన్గా నియమించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ నియోజకవర్గంలో మరి కాపులు అభ్యున్నతి కోసం, కాపుల కోసం, మరి కాపు రుణాల కోసం మరి అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన విద్యాశాఖ మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారి సహకారంతో మరి కాపు కార్పొరేషన్లో ఉన్న నిధులను మరి మన కాపు కులం కోసం దాన్ని మరి ఖర్చు పెట్టి కాపుల ఐక్యత కోసం కృషి చేసి నియోజకవర్గంలో కాపుల ఐక్యత కోసం కృషి చేస్తానని మరి నన్ను సన్మానించినందుకు ముందుగా ఈ ప్రజా కాపునాడు మరి కార్యవర్గాన్ని మొత్తానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ నియోజకవర్గంలో మరి లోకేష్ బాబు గారు ఎమ్మెల్యేగా గెలవటం, ఆయన మంత్రిగా ఇవాళ ఉండటం జరిగింది, విద్యాశాఖ మంత్రిగా. అలాగే మరి ఇవాళ ఈ మండల స్థాయిలో ఏ పార్టీ మండలంలో ఉన్న గతంలో ఉన్న కాపుల్ని గుర్తించిందో, మరి ఇవి గవర్నమెంట్ వచ్చినాక కూటమి ప్రభుత్వం ఎలాగ గుర్తించింది అనేది ఒకసారి బేజారు చేసుకుంటే ఇవాళ లోకేష్ గారు కాపులకి పెద్దపీట వేయటం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఆయన ఫస్ట్ నుంచి కూడా మీ కాపులందరూ ఐక్యతగా ఉండి మీ అందరూ కూడా పక్క కులాలను కూడా కలుపుకొని మీరు ఏ రకంగా ముందుకెళ్ళాలనేది ఒకట మనం అవలంబించినప్పుడు పార్టీలు ముందుకెళ్తాయి. మేము కూడా మీకు సాయం చేయటానికి అన్ని రకాల కూడా ముందున్నామని కూడా ఆయనకు భరోసా ఇవ్వటం జరిగింది. మరి ఆ భరోసా ఇచ్చిన ప్రకారమే ఈరోజు అడగకుండానే పదవులు ఇచ్చిన నాయకుడు ఎవరు అంటే లోకేష్ బాబు గారు. మరి ఆయనకి చేతులు ఇచ్చి నమస్కరించాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ప్రతి విషయంలో కూడా జనసేన పార్టీ కార్యకర్తలను కానీ ఇతర పార్టీలో ఉన్న కాపులను కూడా కలుపుకొని ప్రతి విషయాల్లో కూడా మీరు ముందు ఉండండి, వెనక నేను ఉంటానని భరోసా ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఎప్పుడు కూడా మనం ఒక్కసారి ఆయన కలిసినప్పుడు కూడా నేను ఇప్పుడు 4-5 సార్లు కలిశాను. కలిసినప్పుడు కూడా అందరిని కలుపుకొని వెళ్ళండి, ఏదైనా అవసరం ఉంటే నా దగ్గరికి రండి, నేను చేసి పెడతానని ఆయన ముక్తకంఠంతో ఎప్పుడు చెప్తానే ఉన్నాడు. కాబట్టి మన ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆయన దృష్టికి ఏదైనా సమస్య ఉంటే మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో మరి లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి మనం అందరూ సమిష్టిగా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని మాకున్న సార్థక బాధలు ఇయ్యి, మరి బలుగు బలహీన వర్గాలు అందరూ ఉన్నారు, మరి మేము మా పరిస్థితి కూడా అలాగే ఉంది, కాపులకు కూడా అందరూ మరి ఉన్నతమైన దీంట్లో ఎవరు లేరు కాబట్టి మరి మా ఎంతో మీరు ఇప్పుడు ఇక్కడ వచ్చినందుకు కళ్యాణ మండపం అనేది ఒకటి అడిగి ఉన్నారు. అది తప్పకుండా మరి లోకేష్ గారి దృష్టికి మేము అందరం కూడా తీసుకెళ్ళి దాన్ని సాధించుకోవడానికి కూడా మా వంతు కృషి చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన ఈ కాపు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.